నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మంత్రి ధాన్యం రైతు తన జీవితంలో ఎప్పుడైనా ఇంత కష్టం చూశాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కాకాని ఇలాకా ఈ నియోజకవర్గంలో మంత్రి మంత్రి వ్యవసాయ మంత్రి, మీ కష్టాలు తీరాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక మంత్రి అంటే కనీసం నియోజకవర్గంలోనైనా తన శాఖలో న్యాయం చేసేవాడు మంత్రి. అలాంటి అసమర్థ మంత్రి ఈయన ఒక sarvepalli కి పుట్టినటువంటి వచ్చినటువంటి మన కర్మ ఇది. ఇలాంటి వాడిని మంత్రిగా గుర్తించడం అంటే ప్రజాస్వామ్యమే వెలవలబోయే పరిస్థితి వస్తా ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడే చెప్పాడు ఈయన అరాచకం అక్రమ టోల్ గేట్ ద్వారా కృష్ణపట్నం నుంచి కంటైనర్ టెర్మినల్ తమిళనాడుకి వెళ్ళిపోతే పదివేల మందికి ఉపాధి కోల్పోయారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మితిమీరిన జోక్యం, మితిమీరిన దోపిడీ, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. వైఎస్ ycp ఎమ్మెల్యేని చూస్తే మైనింగ్ మాఫియా, దీనికి కొండలు గుట్టలు చెరువులు ఏమి మిగల్లా మిగిలాయని అడుగుతున్నా. పాపం మా చంద్రమోహన్ రెడ్డి పోరాడి పోరాడి బక్క చిక్కిపోయాడు. అతను మాత్రం దోచుకొని దోచుకొని ఒళ్ళు బలిసిపోయిందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా. ఈ గూడూరు చుట్టుపక్కల ఒక్క సిలికాలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దోపిడీ. నాకే అర్థం కాలేదు తమ్ముళ్ళు, నాకే కళ్ళు తిరుగుతున్నాయి. ఈ కోట్లు మాట్లాడుతా ఉంటే అది ఏం కోట్లు నాకే అర్థం కావడం లేదు. లీజుదారులు తరిమేసి టన్నుకు పద్నాలుగు వందల రూపాయలు ఇష్టానుసారంగా దోచుకుని, ఇక్కడ చూస్తే క్వార్జ్ అయితే మూడు వేల రూపాయలుంటే ఇప్పుడు అక్రమంగా మొత్తం దువ్వేశారు, యాభై వేలు కూడా అమ్మేస్తున్నారు. మొత్తం అక్కడ చూస్తే నాలుగు వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఒక క్వార్జీలో దోచేశారంటే వీళ్ళని ఏమనాలైతే నాకైతే అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఈయన ఏ స్థాయికి పోయాడంటే, నేను నిన్నటి వరకు చెప్పాను, ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కడి వల్ల మీకేమైనా లాభం వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రైతులు మీ ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. కూలీలు మీ కూలీ దొరికిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మహిళలు మీకేమన్నా ఆదాయం వచ్చిందా అని అడుగుతున్నా. అందరూ నష్టపోయారు. మామూలు నష్టం కాదు. ఒక పక్క దోపిడీ, ఇచ్చేది పది రూపాయలు, దోచేది వంద రూపాయలు, అదే మాదిరిగా దోచుకునేది వెయ్యి రూపాయలు దోచుకునే పరిస్థితికి వచ్చారు. ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వం నా జీవితంలో చూడలేదు.
ఏ స్కీమ్ అయినా అది ఒక స్కామ్ ఉంటుంది. భూగర్భ ఖనిజ సంపద అదే మాదిరిగా ఏవైతే ఎక్కడికక్కడ మొత్తం ఊడ్చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఇతను చూస్తే రాష్ట్రంలో ఐదు మంది అవినీతి పరులు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పక్కనే ఒక ఆయన వచ్చాడు, ఏటు విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి, అదే మాదిరిగా సజ్జల రెడ్డి, ఇంకో పక్క చూస్తే సుబ్బారెడ్డి. ఇప్పుడు ఆరో వడుగా తయారయ్యాడు మీ కాకా అని. ఏంటో నాకే అర్థం కావడం లేదు వీళ్ళు చేసే పనులు. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ఉదయగిరి నారాయణ అనే దళితులు చంపేస్తే చర్యలు తీసుకున్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కడాన చంద్రమోహన్ రెడ్డి గారు ఢిల్లీ వరకు వెళ్ళి హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు లెటర్ రాస్తే తిరిగి ఆర్థిక సహాయం చేసే పరిస్థితికి వచ్చారు. ఇళ్ల పట్టాల కోసం మూడు వేల ఏడు మూడు వందల ఎకరాలు కొని ఎంత చూపించారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఆరేడు వేల ఎకరాలు చూపించి డబ్బులు కొట్టేసే పరిస్థితికి వచ్చారు. కరోనాలో డబ్బులు వసూలు చేసి కరోనా ప్యాలెస్ కట్టిన గొప్ప హీరో ఈ కాకాని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలా వీళ్ళ అక్రమాలు అరాచకాలపై పోరాడితే చంద్రమోహన్ రెడ్డి పైన ఇరవై రెండు కేసులు పెట్టారు. నా మీద ఇంకొక కేసు ఎక్కువ పెట్టారు, ఇరవై మూడు కేసులు పెట్టారు. నా జీవితంలో ఎవ్వడూ కేసు పెట్టలేదు, కానీ మొట్టమొదట నా మీద కేసులు పెట్టిన చరిత్రహీనుడు ఎవరు? నా మీదనే కాదు, ఏం తమ్ముళ్ళు ఇక్కడుండే కార్యకర్తల పైన కేసులు పెట్టారా లేదా అని అడుగుతున్నా. నాయకుల పైన కేసులు పెట్టారా లేదా అని అడుగుతున్నా. ప్రజల పైన కేసులు పెట్టారా లేదని అడుగుతున్నా. మీ అందరికి కూడా కసి ఉందా లేదా అని అడుగుతున్నా. కసిగా పనిచేస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వీళ్ళు ఇష్ట ప్రకారం చేసి నేను ఒకటే చెప్తున్నా, నేను కూడా అనుకుంటే తమ్ముళ్ళు మీ ఇంట్లో నుంచి బయట రాలేరు. హెచ్చరిస్తున్నా, భవిష్యత్తులో నేను కూడా ఏం చేయాలో చేసి చూపిస్తా. చక్ర వడ్డీతో సహా తీర్చుకునే బాధ్యత నాది.